పాఠశాల విద్య ఇకపై 12వ తరగతి దాకా హైస్కూళ్ళ స్థాయిని పెంచే యోచన. విద్యార్థుల డ్రాపౌట్లను నివారించేందుకు ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేయాలి. 10వ తరగతిలో ఉత్తీర్ణులైన ప్రతి విద్యార్థి ఇంటర్మీడియట్ పూర్తి చేసేలా చూడాలి. యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్ నిర్మాణాల ప్రగతిపై నివేదిక సమర్పించాలి. విద్యాశాఖపై సమీక్షలో CM Revanth Reddy. ఇది ఒక మంచి వార్తనే. విద్య వైద్యం రెండూ కలిపి ఇచ్చారు V6లో. సర్కార్ దవాఖానాల్లో పనిచేయండి, ఏడాదిలో నెల రోజులు కేటాయించండి. కార్పొరేట్ హాస్పిటల్స్ డాక్టర్లకు CM Revanth Reddy పిలుపు. ఏ దవాఖానాలో ఏ నెలలో పనిచేస్తారో మీరే చెప్పండి.
నేను ఈ వేదిక మీద నుంచి రాష్ట్రంలో చదువుకున్న డాక్టర్లందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. సంవత్సరంలో ఒక్క నెల అయినా ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేయండి. 11 నెలలు మీరు మీకు నచ్చిన ప్లేస్లో మీకు నచ్చిన జీతం తీసుకొని మీకు నచ్చిన లైఫ్ను మీరు లీడ్ చేయండి. సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సంవత్సరంలో ఒక్క నెల ఎక్కడైనా మీకు ఏదో ఒక హాస్పిటల్లో ఒక నెల రోజులు డాక్టర్లు సమయం కేటాయించి పేదలకు వైద్యం చేస్తే డెఫినెట్గా you will get that pleasure.
విద్యా వైద్యానికి ప్రభుత్వం ఫస్ట్ ప్రయారిటీ. పేదల వైద్యానికి ఏడాదిన్నరలో సీఎంఆర్ఎఫ్ నుంచి 1400 కోట్లు ఖర్చు చేసినాం. ఆరోగ్యశ్రీ పరిమితి 10 లక్షలకు పెంచినాం. కార్పొరేట్ స్థాయిలో సర్కారు వైద్యం, ఇందుకోసం కమిటీ వేసినాం. డిసెంబర్ 9 కల్లా అందుబాటులోకి 4 super speciality hospitals. Telangana health tourism హబ్గా మారిందని వెల్లడి. సేమ్ ఇక్కడ స్కూలు, నేను గతంలో కూడా ఒక 1 month కింద న్యూస్ చేసినట్టువి ఏంటంటే, రేవంత్ అన్న మీరు ఇచ్చిన పథకాలు కాదు, విద్య వైద్యం ఈ రెండు అందిస్తే ఎవరైతే ఈ పిల్లలు చదువుకున్నారనుకో, 10th inter అయిపోయి ఒక డిగ్రీ వరకు చదువుకున్నారనుకో, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. ఉద్యోగ అవకాశాలు దొరికితే వాని పని వాడు చేసుకుంటాడు, ప్రభుత్వం మీద ఆధారపడడు. ప్రభుత్వం వస్తుంది, ఏదో ఉచిత పథకం ఇస్తుంది, ఫ్రీ సిలిండరు, రేషన్ బియ్యము అన్నీ ఉడకబెట్టుకొని తిని ఇంట్లో వండొచ్చు అనే ఆలోచన మనసులో నుంచి పోతుంది. పోయి చదువుకున్నాం, కూర్చొని ఏం చేస్తాం, బయటికి పోయి ఏదైనా ఉద్యోగం చేస్తే ఓ 20 30 జీతం వస్తుంది కదా, 20,000 30,000, ఆ జీతాలతో హాయిగా బతుకుతారు. ఇక ఏదైనా ఆరోగ్యం బాగలేకున్నా వాళ్ళ హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టుకోను, వాళ్ళ వైద్యం వాళ్ళు చేయించుకుంటారు. ఒకవేళ పేదలే ఉన్నారు చదువుకోలేని వాళ్ళు, వాళ్లకు ఈ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. లేకుంటే ప్రభుత్వ హాస్పిటల్స్ని మంచిగా చేస్తే ప్రభుత్వ హాస్పిటల్లో పోయి వైద్యం చేయించుకుంటారు. ఎందుకంటే ఏదైనా రోగం వచ్చిందనుకో, ఈ కార్పొరేట్ హాస్పిటల్లో దోపిడీ మామూలుగా ఉండదు. ఇక వానికి ఏదైనా రోగం వచ్చిందంటే ఫస్టే ఇక పండుకొని కలగనాలి, ఏం అమ్మాలి అన్నది, ఏం అమ్ముకోవాలి, మన దగ్గర ఏమున్నది అన్నటువంటి పరిస్థితి ఉన్నది కార్పొరేట్ హాస్పిటల్స్. ఇట్లాంటి పరిస్థితుల నుంచి పేదలను గట్టెక్కియాలి. పేదలను గట్టెక్కిస్తే మీ మేలు జీవితాంతం మర్చిపోరు. ఒకానొక టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చిండు. అది సంజీవిని పుల్ల లాంటిదే అప్పట్లో మాత్రం ప్రతి ఒక్కరికి. రైతులకు ఉచిత విద్యుత్ అని సంతకం పెట్టిండు. ఇవి రైతులకు ఏది ఆరోగ్యం గురించి ఏమైనా ఆరోగ్యశ్రీ ఇచ్చిండు, రైతులకు ఫ్రీ కరెంటు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు. అప్పుడు ఇంజనీరింగ్ విద్యార్థులకు ఎవరు కూడా ఇంజనీరింగ్ చదవకపోతుండే. వైఎస్ఆర్ వచ్చినాక ఎంతోమంది ఇంజనీర్లు బయటకు వచ్చారు చాలామంది. ఎప్పుడంటే వైఎస్ఆర్ పీరియడ్లో మాకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, ఫ్రీగా ఇంజనీరింగ్ చదివారు అప్పుడు చాలామంది. అంటే ఒక దూరదృష్టితో ఆలోచన చేసి ఆయన అప్పుడు పరిపాలన సాగించిండు కాబట్టి ఆయన కంటిన్యూ 2 సార్లు గెలిచిండు. కాబట్టి మేము కూడా ఒకసారి రిక్వెస్ట్ చేసినాము, ఏది నెల కిందనే, అన్న ఈ రెండు ప్రజలకు ఇవ్వండి, జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. ఎట్లా అంటే ఏ రోజుకు ఆ రోజు ఓటేసే ముందర ఖర్చు పెట్టిన పైసలు కాదు, మనకి లైఫ్ నిలబడ్డప్పుడు జీవితాంతం మర్చిపోడు. ఎంతమంది వచ్చి ఎన్ని వేలు ఇచ్చినా కానీ ఒక మేలుని మర్చిపోరు ఎవరైనా. కానీ అటువంటి పని చేయాలని చెప్పేసి మేము గతంలో కూడా చెప్పినాం. అయితే ఈ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉన్న డాక్టర్లు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి వైద్యం చేస్తారు అనేది మాత్రం అది అసంభవం. చేసినా కానీ ఈ ప్రభుత్వ హాస్పిటల్స్లలో డాక్టర్ల వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంటుంది అంటే, మేము ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం కదా, ఆ పేషెంట్ల మీద దురుసుగా ప్రవర్తిస్తారు. డాక్టర్లు కావచ్చు, అందులో ఉన్న నర్సులు కావచ్చు. వీటి మీద కూడా కొంత ఫోకస్ పెట్టాలి, ఆ నర్సుల మీద, డాక్టర్ల మీద ప్రభుత్వ హాస్పిటల్లో. ఎట్లా అంటే వాళ్ళే ఏది కొండంత బాధతోనే హాస్పిటల్కి వస్తారు, ప్రాణం బాగలేక. వాళ్ళ మీద ఇట్లా కసురుకుంటారు. అంటే ఆ రకంగా వాళ్ళ ఆరోగ్యం బాగలేక బాధపడుకుంటూ వస్తారు. మళ్ళీ వీళ్ళ కసిరింపులు, వీళ్ళ తిట్లు కూడా అట్లనే ఉంటాయి. అందుకనే వీటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా మంచివి ఇవన్నీ. ఎందుకంటే 12వ తరగతి వరకు విద్య అందియాలి. ఇప్పుడు హాస్పిటల్స్ మీద ఫోకస్ పెట్టిర్రు. ఇప్పుడు ఏంది 4 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అని వస్తున్నాయని చెప్పేసి మీరే, ఇది చాలా మంచిగా శుభపరిణామం. ఎందుకంటే పేద ప్రజల కోసం ఏ ప్రభుత్వం అయితే కష్టపడుతుందో ఆ ప్రభుత్వం కంటిన్యూగా నిలబడుతుంది. అక్కడ ఉన్న నాయకుడు కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతాడు. ఇలాంటి పనులు చేయాలి. ఏదో ఇస్తున్నాము కూసోని తినుర్రి, ఇది ఫ్రీగా ఇస్తాము, అది ఫ్రీగా ఇస్తాము, వాటికి అలవాటు పడితే పని చేసుకోలేరు, నమ్మండి. అందుకనే విద్య, వైద్యం ఈ రెండింటి మీద ఫోకస్ పెడితే పథకాలు కూడా అవసరం లేదు. ఎవరు అడగరు. ఆ రేషన్ కార్డులు ఇచ్చినా వచ్చి బియ్యం కూడా తీసుకోరు. మంచిగా చదువుకొని మంచిగా జాబ్ చేసుకుర్రు అనుకో, వాళ్ళంతలో వాళ్ళు హాయిగా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ ఆరోగ్యశ్రీ కింద ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో ఆ హాస్పిటల్కి సో అండ్ సో సర్జరీ, కాలు ఇరిగింది, చెయ్యి ఇరిగింది, గుండె ఆపరేషను, లేకుంటే న్యూరో సర్జరీ, ఇట్లాంటి సర్జరీలకు ఏ సర్జరీకి ఆ సర్జరీకి ఇంత సంబంధించి దానికి ఇంత ప్యాకేజ్ అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఒక ఆర్డర్స్ పాస్ చేయండి. ఎందుకంటే విపరీతమైన దోపిడీ. ఈ ఆరోగ్యశ్రీ ఇస్తున్నారు, 10 లక్షల వరకు పెంచిర్రు. పెంచినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకు వైద్యం అయ్యే ఖర్చు 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు అయినా కానీ మ్యాక్సిమం పెట్టేస్తారు బిల్లు. పేషెంట్తో ఏం చెప్తారు, ఏమన్నా మీ ఇంట్లోకి వెళ్ళిపోతుందా, మేము 10 లక్షలు పెడితే మాకు 10 ఏమి ఇయ్యరాడా, 2 3 ఇస్తారు, అందుకనే మిమ్మల్ని జనరల్ వార్డులు వేసినాం అని మాట్లాడతారు. ఇటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళకు ఒక ఈ సో అండ్ సో సర్జరీకి ఇంత, ఈ డయాగ్నోస్టిక్స్కి ఇంత అని చెప్పేసి ఒకటి కేటాయించండి. కేటాయించి పెడితే దానికి ఇక మీరు తక్కువ ఎక్కువ చేయకుండా అదే కంటిన్యూ చేసుకుంటూ వస్తే హాస్పిటల్స్ కూడా కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తాయి, లేని వాళ్ళు లేకుండా పోతారు. అట్లాంటి వాళ్ళు కనుక ఏదైనా అవినీతి చేసిర్రు అనుకో, వాళ్ళకి ఆరోగ్యశ్రీ రద్దు చేయండి. ఎందుకంటే ఒకప్పుడు ఆరోగ్యశ్రీ కోసం ఫైళ్ళు పట్టుకొని ఉరికినారు పర్మిషన్ తెచ్చుకుంటందుకు. అటువంటి పరిస్థితి క్రియేట్ చేయాలి. కొన్ని హాస్పిటల్స్కి వేయండి. కొన్ని కొన్ని హాస్పిటల్స్ ఏం చేస్తున్నాయంటే సపరేట్ టెర్రస్ మీద ఇవి మామూలుగా రేకుల షెడ్ వేసి ఇక మన ఆ రేకుల షెడ్లు అన్నీ వరుస పెట్టి బెడ్లు వేసి ఆ బెడ్ల మీద వండబెట్టి ట్రీట్మెంట్ చేస్తారు. ఏంటంటే ఆరోగ్యశ్రీ పేషెంట్లకు ఇట్లనే ఉంటుందట. మళ్ళీ బిల్లు వస్తుంది, ప్రభుత్వం పైసలు ఇస్తుంది, తీసుకుంటారు, కానీ పేషెంట్ని ఆ రకంగా ట్రీట్ చేస్తారు. వాళ్ళ మీద ఫోకస్ పెట్టాలి. బాగున్నది ఇది. కాకపోతే అట్లాంటి వాటి మీద కూడా ఇట్లాంటివి కొన్ని జరుగుతుంటాయి. ఇవన్నీ ఎవరు చూసుకోవాలంటే DM&HO చూసుకోవాలి. వాళ్ళకి మీరు ఆదేశాలు జారీ చేయండి. ఉత్తగా కూర్చొని తింటారు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు అయితే, ఉత్తగా ఎట్టి కూర్చొని తింటారు, సంతకాలు పెట్టొచ్చి లక్ష లక్షల జీతం తీసుకొని తింటారు, పంతురు. వాళ్ళకు పని కలిపిర్రి. ఉత్తగా జీతాలు తీసుకునేటోళ్ళకు పని కలిపిర్రి, బాగా పని కలిపియాలి ఉత్తగా దీన్ని కూర్చునేటోళ్ళకు. సర్కారు దవాఖానలో పని చేయమంటే చేయరు, కష్టం. కాకపోతే ఏంటంటే ఈ ఇప్పుడు 10 లక్షలు పెంచిర్రు కదా ఆరోగ్యశ్రీకి, ఈ 10 లక్షలు పెంచితే ఇప్పుడు ఇబ్బడి ముబ్బడిగా ఉన్నాయి. ప్రతి ఒక్కడు మాకు ఆరోగ్యశ్రీ ఉంది, మాకు ఆరోగ్యశ్రీ ఉంది అంటారు. ఈ 10 లక్షలు పెంచితే ఏమైందంటే ప్రభుత్వానికి కొంత దెబ్బ పడే అవకాశం ఉన్నది. ఎట్లా అంటే ప్రతి సర్జరీకి చిన్నగా కాలు ఇరిగినా కానీ దానికి లేనిపోని ట్రీట్మెంట్ చేసినామని చెప్పేసి బిల్లులు ఎక్కువ పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న హాస్పిటల్స్ కొన్ని ఉంటాయి, ఈ ట్రీట్మెంట్ సరిగ్గా చేయని వాటిని ఆరోగ్యశ్రీ రద్దు చేయండి, లిస్ట్ నుంచి తీసేయండి. కొంతమంది ఏకంగా ఇదే దందా చేసుకుంటున్నారు, వస్తున్నారు, పేషెంట్ దాంట్లో పండ పెడుతున్నారు, బిల్లులు కూడా పెడుతున్నారు. అట్లా కూడా చాలా పెండింగ్ బిల్లులు ఉన్నాయి, చాలా పెండింగ్ బిల్లులు ఉన్నాయి ఆరోగ్యశ్రీ కింద. ఎట్లా అంటే ఒక మనిషిని తీసుకుపోతున్నారు, అందులో పండ పెడుతున్నారు, ఈయనకు ట్రీట్మెంట్ చేస్తున్నాం అని చెప్పేసి అదొక బిజినెస్ అయిపోయింది.